Hi friends, welcome to our channel Pranavineelu creations Navulalokamh all in one. Andhra Pradesh police constables mains exams మరియు పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోని రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ను మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకొనగలరు. ఠాగూర్ అవార్డుల ప్రదానోత్సవం ఎక్కడ జరిగింది? Answer A, New Delhi. NR Chandur Jagathi పురస్కారం 2019 సంవత్సరానికి ఎవరికి లభించింది? Answer A, Rajmohan. Greater Hyderabad municipal కార్పొరేషన్కి ఏ అవార్డు దక్కింది? ఆన్సర్ ఏ, స్వచ్ఛత ఎక్సలెన్స్. ఈ క్రింది ఏ కంపెనీకి ఇండియన్ బెస్ట్ కంపెనీ అవార్డు వచ్చింది? Answer A, Singareni Collieries. Entrepreneur of year 2018గా ఎవరు ఎన్నికయ్యారు? Answer A, Siddhartha Lal. Vizianagaram జిల్లా మెప్మా సంఘం సోనియా ఏరియా లెవెల్ సమైక్యకు ఏ అవార్డు లభించింది? ఆన్సర్ ఏ, స్వచ్ఛత. కెనడియన్ సినిమా మరియు టెలివిజన్ అందజేసే లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఎవరికి లభించింది? Answer A, Deepa Mehta. Global NCAP award ఎవరికి దక్కింది? Answer C, Gadkari. ప్రముఖ చరిత్రకారుడు సంజయ్ సుబ్రహ్మణ్యంకు ఏ అవార్డు లభించింది? Answer A, Das David. GSAT-31 ఉపగ్రహాన్ని ఎక్కడి నుండి ప్రయోగించారు? Answer A, French Guiana. జీడి మామిడి సాగుపై జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? Answer B, Vijayawada. Global R&D summit 2019 ఎక్కడ జరిగింది? Answer B, Hyderabad. నాలుగవ అగ్రి లీడర్షిప్ సమ్మిట్ 2019 ఎక్కడ జరిగింది? Answer A, Haryana. ఎర్లియడ్ ఏషియా 2019 ఎక్కడ జరిగింది? Answer B, Jaipur. 16వ లోక్సభ చివరి సమావేశం ఏ తేదీన ముగిసింది? ఆన్సర్ ఏ, 2019 ఫిబ్రవరి 13. ఐదవ అంతర్జాతీయ డామ్ భద్రతా సదస్సు ఎక్కడ జరిగింది? Answer A, Bhubaneswar. Kim ట్రంపుల భేటీ 2019 ఫిబ్రవరిలో ఏ దేశంలో జరగనుంది? Answer C, Vietnam. ఏడవ ప్రపంచ ప్రభుత్వ సదస్సు ఎక్కడ జరిగింది? Answer A, Dubai. Law Asia human rights సదస్సు ఎక్కడ జరిగింది? Answer B, New Delhi. 2019 ఫిబ్రవరి నెలలో బయో ఆసియా సదస్సు ఎక్కడ జరుగుతుంది? Answer A, Hyderabad. ప్రపంచ సుస్థిరాభివృద్ధి సదస్సు ఎక్కడ జరిగింది? Answer B, New Delhi.
ఎన్టీఆర్ వైద్య సేవకు ప్రతి కుటుంబానికి నగదు రహిత సేవలు ఎన్ని రూపాయలకు పెంచారు? ఆన్సర్ ఏ 5 లక్షల రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆలయానికి ఐఎస్ఓ అవార్డు లభించింది? Answer D Venkateswara Swamy Dwaraka Tirumala. AP అదనపు ప్రధాన ఎన్నికల అధికారిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer A Vivek Yadav. ఏపీలో గిరిజనులకు ఎంత వయసు నిండితే పింఛన్లు ఇస్తారు? ఆన్సర్ డి 50 సంవత్సరాలు. 2018 ఏపీలో సంతోషకర సూచిలో ప్రథమ స్థానంలో గల జిల్లా ఏది? Answer C Krishna. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ అభియాన్లో ఏ రాష్ట్రానికి మొదటి స్థానం లభించింది? Answer A Andhra Pradesh. ఏపీలో కాపులకు ఎంత శాతం రిజర్వేషన్ను అమలు చేశారు? ఆన్సర్ ఏ 5%. పర్యావరణ పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్కు ఎన్నో స్థానం దక్కింది? ప్రథమ స్థానం. కెనడాలోని మాంట్రియల్కు చెందిన న్యూ సిటీస్ సంస్థ నిర్వహిస్తున్న వెల్ బీయింగ్ అవార్డులో మొదటి స్థానం ఏ సిటీకి లభించింది? Answer C Amaravati. ఈ క్రింది ఏ నగరాన్ని సిలికాన్ నగరంగా పిలుస్తారు? Answer B Tirupati. ఏపీలో ఏ జిల్లాలో Institute of Driving and Traffic Research ఏర్పాటు చేశారు? Answer A Chittoor.